అది ఎండాకాలం మే నెల రాత్రి 9 గంటల సమయంలో సికింద్రాబాద్ శివారు ప్రాంతంలో ఉన్న ఓ కాలనీలో నడుచుకుంటూ వెళ్తున్నాను. సిటీకి కాస్త దూరం కావడంతో జనాలు పెద్దగా లేరు. చుట్టూ కూడా పెద్ద పెద్ద చెట్లతో నిర్మానుష్యంగా ఉంది. ఈ కాలనీలో మా అత్త వాళ్ళుంటారు. 2 సంవత్సరాల క్రితం ఇక్కడ ఇల్లు కొన్నప్పుడు వెళ్ళాను. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడే వెళ్తున్నాను. ఇంత గ్యాప్ ఎందుకు వచ్చిందంటే, సంవత్సరం క్రితం మాకు మా అత్తయ్య వాళ్ళకి పెద్ద గొడవైంది. దాంతో అమ్మ వాళ్ళకి అత్తయ్య వాళ్ళకి మాటలు లేవు. కానీ అత్తకి మామకి నేనంటే చాలా ఇష్టం. తన కూతుర్ని నాకు ఇవ్వాలని అత్త కోరిక. అందుకే ధైర్యంగా వెళ్తున్నాను. వీధిలో నడుస్తుంటే వీధి కుక్కలు నన్ను వింతగా చూస్తూ నా వెంటే వస్తూ అరుస్తున్నాయి. మెల్లిగా నడక స్పీడ్ పెంచి మా అత్త వాళ్ళ ఇంటి గేట్ ఓపెన్ చేసి ఇంటి డోర్ ముందు నిలబడి బెల్ కొట్టాను. గేటు బయట చూస్తే కుక్కలు వెళ్ళిపోయినట్టున్నాయి. ఇంకా డోర్ ఓపెన్ కాలేదు. నేను ఆ ఇంటి ముందున్న పూల మొక్కల్ని చూస్తుంటే ఆ మొక్కలపై ఓ అమ్మాయి నీడ పడింది. అది డాబా ఇల్లు కావడంతో పైన ఎవరున్నా సరే నీడ ఈజీగా కింద పడుతుంది. బహుశా నా మరదలు సాయిత ఉండొచ్చు అనుకుని చూద్దామని కాస్త ముందుకెళ్లి పైన చూశాను. పైన ఎవరూ కనిపించలేదు. అప్పుడే డోర్ ఓపెన్ అయింది. డోర్ తీసింది ఎవరో కాదు, నా మరదలు సాయితి. అంతలోనే ఇంట్లోకి ఎలా వెళ్ళిందబ్బా అనుకుని డోర్ దగ్గరికి వెళ్ళగానే, బావా ఏంటి సడన్ సర్ప్రైజ్, వస్తున్నట్టు చెప్పనే లేదు అంటూ Sahithi night track pant, T shirt, చేతిలో మొబైల్తో నన్ను పలకరించి లోపలికి రమ్మంది. నేను ఇంట్లోకి వెళ్ళి సోఫాలో కూర్చున్నాను. వంటింట్లో ఉన్న మా అత్త వచ్చి పలకరించి ఫ్రెష్ అయ్యి రమ్మంది. ఇక తింటూ, అత్త నాకు రేపు గవర్నమెంట్ ఎగ్జామ్ ఉంది, అందుకే ఇలా చెప్పకుండా వచ్చాను అని మోమాటంగా చెప్పాను. అరే గట్లంటవేం రా ఆదిత్య, ఇది నీ ఇల్లు, రేపు పెండ్లైనాక ఈయనే కదా ఉండాల్సింది అని అత్త అనగానే పక్కనే కూర్చున్న సాయితి నా తొడగిచ్చింది. అని అరవగానే ఏమైందిరా అని అత్త కంగారుగా అడిగింది. ఏం లేదత్త, చీమ గిచ్చింది, కరిచింది అని చెప్పి సాయితి తొడని పిండేశాను. సాయితేమో నొప్పే లేనట్టు హాయ్ హాయమంటూ ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ తింటుంది. ఇక తినడం అయ్యాక కాసేపు ముచ్చట్లు పెట్టుకున్నాం. మామ ఇంటికి రాగానే తను పలకరించాడు. ఇక లేట్ అవుతుండడంతో, అత్త నేను టెర్రస్ పైన పడుకుంటాను, నాకు చుక్కల్ని చూస్తూ పడుకోవడం అలవాటు, సరేనా అని అడిగాను. అత్త దానికి అస్సలు ఒప్పుకోలేదు.
ఇంట్లో రూమ్ ఉంది, ఫ్యాన్ కూడా వదిలేసి పైన దోమలకు పోయి వస్తావా? పైగా ఈ ఏరియా అంత మంచిది కాదంట్రా, లేనిపోని గాలులు సోకుతాయి, చెప్పేదిను, ఈయనే వాడుకో అని నచ్చ చెప్తున్నా నేను వినలేదు. ఇక నేను బతిమలాడేసరికి అత్త కూడా ఒప్పుకొని చాపా, దిండు, దోమల చక్రం, వాటర్ బాటిల్, చీపురు కట్ట ఇచ్చింది. వాటిని తీసుకొని సాయితి టెర్రస్ పైకి వెళ్లేందుకు స్టెప్స్ ఎక్కడున్నాయి అని సాయితిని అడిగాను. ఇంటి ముందున్నాయిగా బావా, అవే అని చేయి చూపించింది. నేను మెట్లు ఎక్కుతూ ఉండగా నా బుర్రలో ఏదో తోచింది. మెట్లు ఇక్కడుంటే మరి సాయితెలా నా కంటపడకుండా కిందకొచ్చింది అని ఆలోచిస్తూ టెర్రస్ పైకి వెళ్ళాను. ఒక్కసారిగా వేడిగాలి అలా నన్ను తాకుతూ వెళ్ళింది. పైన ఆకాశంలో చంద్రుడు చుక్కలు మిలమిలా మెరిసిపోతూ ఉన్నాయి. చుట్టూ ఉన్న శూన్యంలో చెట్లు స్లోగా ఊగుతూ ఉన్నాయి. ఇక్కడంతా భయపెట్టే దృశ్యాలు ఏమీ లేకున్నా దూరంగా వెలుగుతున్న మంట నన్ను మెల్లిగా భయంలోకి తీసుకుని వెళ్ళింది. అది మామూలు మంట కాదు, అదొక శ్మశాన వాటికలో వెలుగుతున్న చితిమంట. దాన్ని చూశాక నాకిక్కడ పడుకోవాలన్న మూడు మూసుకుపోయింది. పక్కనే శ్మశాన వాటికని పెట్టుకొని ఇప్పుడెలా ఇక్కడ పడుకోవాలి? ఏం కాదులే, దెయ్యాల్లేవు, ఏమీ లేవు, భయపడొద్దు భయపడొద్దు, కూల్రమావా, భయపడొద్దు అని ధైర్యం చెప్పుకుని చీపురు కట్టతో నేల క్లీన్ చేసి చేప వేసి దిండు వేశాను. ఇక దోమల చక్రం అంటిద్దామనుకుని అగ్గిపెట్టె తీసి పుల్ల గీకగానే ఆరిపోయింది. కాని గాలి వేయడం లేదు. చుట్టంతా సైలెంట్గా ఉంది. మళ్ళీ పుల్ల గీకాను, వెలగక ముందే ఆరిపోతుంది. ఇక ఎంత గీకినా వెలగట్లేదు. చిరాకుతో అగ్గిపెట్టిని పాడేసి గమ్మున పడుకున్నాను. అలా ఆకాశంలో చుక్కల్ని చూస్తూ ఇళయరాజా పాటల్ని మొబైల్లో పెట్టుకుని వింటూ నిద్రలోకి జారుకున్నాను. కొంత సమయం తర్వాత నా మెడపై చల్లని నాజూకైన చేతివేళ్లు తాకుతున్నట్లు స్పర్శ తగిలింది. భయంతో గట్టిగా అరిచి పైకి లేచి చూశాను. సాహితీ నా పక్కలో ఉంది. నీ ఎంకమ్మ నువ్వా? ఇలా దెయ్యంలాగా సడన్ గా చేయిస్తే చచ్చిపోతే ఎవడే రెస్పాన్సిబిలిటీ అంటూ సాహితీపై అరిచాను. సాహితీ బుంగమూతి పెట్టి, సారీ బావా, నువ్వు వచ్చాక నాకు అసలు నిద్ర పట్టడం లేదు. నువ్వు ఉండే ఒక్కరోజైనా నీతో హాయిగా గడపాలని సడన్గా ఇలా సర్ప్రైజ్ ఇచ్చాను నీలాగా. సరే కానీ రా పడుకుందాం అని నా చెయ్యి పట్టుకుని పక్కలోకి లాగింది.
ఇద్దరం పడుకొని ఒకరినొకరు చూసుకుంటూ దుప్పటి కప్పేసుకున్నాం. మా మధ్య గాలి కూడా దూరనంత దగ్గరయ్యాం. మా ఇద్దరిని చూసి చంద్రుడు మబ్బుల్లో దూరిపోయాడు. 2 గంటలు గడిచాక గుడ్లగూబ చప్పుడుతో నాకు హఠాత్తుగా మెలకువ వచ్చింది. స్లోగా కళ్ళు తెరిచాను. టెర్రస్ చివరన గోడపై అటువైపు తిరిగి కూర్చున్నట్టు ఓ అమ్మాయి కనిపించింది. తన జుట్టు కిందకి ఆనేలా విరబూసుకొని ఉంది. చూడ్డానికి సాహితీలా ఉందేంటి? ఉండడమేంటి? తను సాహితీనే. భయం లేకుండా అంత ధైర్యంగా అటువైపు కాళ్ళు వేసి అందులోను శ్మశానం వైపు తిరిగి కూర్చుందేంటి అంటూ నేను మనసులో అనుకుంటూ నెమ్మదిగా తన దగ్గరికెళ్ళాను. తన వెనకాలే నిలబడి తనని పిలుద్దామని నోరు తెరవబోతుండగా గట్టిగా గాలి వీచి తన కురులు ఎగిరి నా ముఖాన్ని తాకాయి. ఆ స్మెల్కి నాకు స్వర్గం కనిపించింది. వెంటనే తేరుకుని, సాహితీ ఏంటి ఇక్కడికొచ్చినా, భయం లేదా, పదా పడుకుందాం అని అన్నాను. తను అటువైపే తిరిగి, ఇక్కడ కాదు బావా, నాకు అక్కడ ఆ శ్మశానంలో పడుకోవాలని ఉంది బావా, తీసుకెళ్ళవా అంటూ ఓ రకమైన గొంతుతో అంది. ఆ గొంతు విన్నాక నాలో నాకే తెలియని భయం స్టార్ట్ అయింది. ఏ సాహితీ, మెంటలెక్కిందా? ముందు ఆ గోడపై నుండి లే అని భుజంపై చేయవేయబోతుండగా హఠాత్తుగా నా భుజంపై చేయి పడింది. నా గుండె అక్కడే అరసెకన్ ఆగిపోయింది. భుజంపై పడ్డ ఆ చేతులని చూస్తూ వెనక్కి తిరిగాను. బావా, ఇక్కడ నిలబడి ఎవరితో మాట్లాడుతున్నా అంటూ సాహితీ నన్ను విచిత్రంగా చూస్తూ అడిగింది. నేను వెంటనే వెనక్కి తిరిగాను. గోడపై ఎవరూ లేరు. ఏంటి బావ మాట్లాడవేం, ఇక్కడేం చేస్తున్నా అని సాహితీ మళ్ళీ అడిగింది. నేను ఏం లేదు, గాలి కోసం ఇలా వచ్చాను అని చెప్పాను. సరే రా మరి అని సాహితీ నా చేయి పట్టుకుని వెళ్తుంటే, సాహితీ ఒక్క నిమిషం, నేను వచ్చే ముందు నువ్వేమైనా టెర్రస్ పైన ఉన్నావా అని అడిగాను. లేదే, ఈరోజు అసలు నేను టెర్రస్ పైకి రాలేదు అని చెప్పింది. అవునా, సరే నాకు దాహంగా ఉంది, కొంచెం నీళ్ళు తీసుకురావా అని అడిగాను. ఏంటి బావా అప్పుడే తడారిపోయిందా, నీళ్ళెందుకు, నీ దాహం నేను తీరుస్తానుగా అంటూ నా దగ్గరకు వస్తూ ఉండగా, సాహితీ, నీ వెనక ఎవరో ఉన్నారు అని గుండె అదిరిపోయేలా అరిచి చెప్పగానే సాహితీ భయపడిపోయి నన్ను గట్టిగా కౌగిలించుకుంది. నేను స్లోగా నవ్వుతూ, హే మెంటల్, భయపడ్డావా చూడు అని తన భయపడుతూ ముద్దొస్తున్న మొహాన్ని చూస్తుంటే తను నా వెనకాలే కళ్ళు పెద్దవి చేసి చూస్తూ, బావా, నీ వెనక ఎవరు అమ్మాయి, చూడు బావా అని వణుకుతూ అంది. అరే అవునా, ఉండని సాహితీ, తను నా ఫ్రెండే, నేనే రమ్మని పిలిచాను నిన్ను ఆట పట్టిద్దామని అని నేను జోక్గా అనగానే, అయ్యో లేదు బావా, నిజంగానే ఒట్టు అని ఒట్టు కూడా వేసుకుంది. నాకు తేడా కొట్టి నేను వెనక్కి చూస్తే నాకెవరూ కనిపించలేదు. సాహితీ, నువ్వేదో భ్రమపడ్డట్టున్నా, ముందలి వాటర్ తీసుకురా అని తనని పంపించాను. తను భయపడుతూనే నన్ను పదే పదే చూస్తూ వెళ్ళిపోయింది. నాకు తెలుసు సాహితీ కూడా ఆ అమ్మాయిని చూసిందని. సాహితీ వెళ్ళిపోయాక నాలో మెల్లిమెల్లిగా భయం మొదలవుతుంది. ఇందాక ఇక్కడ కూర్చుంది ఎవరై ఉంటారు? నిజంగానే దయ్యమా? మూసుకొని కిందికి వెళ్ళిపోతే బెటరేమో. సాహితీ పైకి వచ్చేలోపు వెళ్ళిపోదాం అని ఎటూ చూడకుండా దుప్పటి మడత పెట్టేందుకు దగ్గరికి వెళ్ళగానే చిన్నగా ఏడుపుతో పాటు గజ్జల శబ్దం వినిపించింది. దెబ్బకి మడత పెట్టడం మర్చిపోయి దుప్పటి నిండా మూసుకొని బిక్కుబిక్కుమంటూ ముడుచుకొని పడుకున్నాను. నా లైఫ్లో ఇలాంటిది ఎక్స్పీరియన్స్ చేస్తానని ఎప్పుడూ అనుకోలేదు. ఆ ఏడుపు, గజ్జల చప్పుడు ఆగకుండా వినిపిస్తూ నాకు దగ్గరగా వస్తున్నట్టు అనిపిస్తోంది. నాకేమో కాళ్ళు చేతులు ఆడడం లేదు. సడన్గా ఆ శబ్దం ఆగిపోయింది. టెర్రస్ అంతా సైలెంట్గా మారిపోయింది. నాకు ఆ క్షణం కేవలం నా గుండె ఊపిరి శబ్దం మాత్రమే వినిపిస్తోంది. ఉక్కపోత ఊపిరి ఆడనివ్వకుండా చేస్తున్నా దుప్పటి తెరవలేని పరిస్థితి. దాదాపు 10 నిమిషాలు దాటింది. ఆ సైలెంట్ అలానే కొనసాగుతూ ఉంది. సాహితీ ఇంకా రాలేదెందుకు అని పక్కకు తిరిగి దుప్పటిని భయం భయంగా కొంచెం తెరిచాను. గుండె షాక్ అయ్యే దృశ్యం కనిపించి స్పీడ్గా మూసేశాను. నా పక్కనే ఆ అమ్మాయి పాదాలు. అంటే ఆ దెయ్యం నా పక్కనే ఎంతసేపు ఉందా అని తెలిసి బాడీ అంతా వణుకుతోంది. అప్పుడే బావా లే, వాటర్ తెచ్చా అని సాయితు గొంతు వినిపించింది.
అమ్మయ్య, సాయితి వచ్చేసింది అనుకుని దుప్పటి తీస్తుంటే నిజంగానే అది సాయితేనా లేక అని మళ్ళీ అనుమానంతో ఆగిపోయాను. లే బావా, వాటర్ తెచ్చాను అని మళ్ళీ అంది. సాయితే అయి ఉంటుందని దుప్పటిని మెల్లిగా తెరిచి చూస్తే సాయితే ఉంది. కానీ ముందులా లేదు. గోడపై కూర్చున్న అమ్మాయిలా ఉంది. జుట్టంతా విరబోసుకొని మొహమంతా పాలిపోయి పిశాచిలా ఉంది. లే బావా, నీళ్లు తీసుకో అని నా వైపు చూస్తూ అంది. సాయితి, నువ్వేంటే ఇలా తయారయ్యావు? నన్ను భయపెట్టేందుకు ఇలా చేయట్లేదుగా అని నేను వణుక్కుంటూ అన్నాను. ముందు నీళ్లు తీసుకో అని చేతికిచ్చింది. గ్లాస్ ఐస్ క్యూబ్లా చాలా చల్లగా ఉంది. కానీ అందులో నీళ్లు మాత్రం వేడిగా ఉన్నాయి. తాగగానే ఉప్పుగా అనిపించింది. ఆ చీకట్లో అదేంటో అర్థం కావడం లేదు. ఇక చాలని ఇచ్చేశాను. సాయితి మెల్లిగా నా పక్కనే పడుకొని పైకి సైలెంట్గా చూస్తూ ఉంది. నేను నిలబడి అక్కడి నుండి కిందకి ఎలా పారిపోవాలా అని ఆలోచిస్తూ ఉన్నాను. బావా పడుకో, నిలబడ్డావేం అని సాయితి అంది. నేను మెల్లిమెల్లిగా కింద కూర్చొని భయంతో కొంచెం దూరంగా పడుకున్నాను. సాయితి నాకు దగ్గరగా వచ్చి పైన చేయి వేసింది. నా కళ్ళల్లో కళ్ళు పెట్టి తన మొహాన్ని నా మొహం దగ్గరికి తెచ్చేస్తుంది. హెడ్ ఫోన్స్ ఊడిపోయి పాట బయటకు వినిపిస్తూ ఉంది. టైం అర్ధరాత్రి 2 కావస్తోంది. ఏంటి ఇదంతా కల? ఓరి నాయన, నిజమనుకుని హడలు చచ్చానే. అంటే సాయితి పైకి రాలేదా? దేవుడా అనుకుని దుప్పట్ని మూసుకోగానే అవే గజ్జల చప్పుడు, టెర్రస్ పైకి ఎవరో వస్తున్నట్టు శబ్దం వినిపిస్తూ ఉంది. నా గుండె అదురుతోంది. దుప్పటి మెల్లిగా తీసి చూస్తే సాయితి నా దగ్గరికి వస్తూ ఉంది. ఉట్టి చేతులతో కాదు, వాటర్ గ్లాస్తో. నా మైండ్ అంతా ఒక్కసారిగా గిర్రుమని తిరిగింది. కల అనుకుంటే నిజంగా సాయితి వాటర్ తెస్తుందేంటి? సాయితి వచ్చి, బావా ఇదిగో నీళ్లు, లేట్ అయినందుకు సారీరా, అమ్మ చూసింది అందుకే ఇప్పుడు రావాల్సి వచ్చింది అని గ్లాస్ ఇచ్చింది. నీళ్లు సాయితి నార్మల్గానే ఉన్నారు. నీళ్లు తాగాక సాయితి పక్కలో పడుకుంది. బయట భయం లేకున్నా లోపల ఎక్కడో మూలకి భయం ఇంకా అలానే ఉంది. పడుకుని తనని చూస్తూ దుప్పటి కప్పేశాను. కొంతసేపటి తరువాత నాకు ఊపిరి ఆడడం లేదు, నా చేతులు కదలడం లేదు, కాళ్ళు పైకి లేవడం లేదు. పక్షవాతం వచ్చిన వాడిలా అయిపోయాను. కళ్ళు తెరిస్తే నా పైన ఆ దెయ్యం సాహితీ నా పీకని గట్టిగా నొక్కేసి కూర్చుంది. నేను ఎంత గింజుకుంటున్నా వదలడం లేదు. గట్టిగా అరిచి వదిలించుకొని పైకి లేచి చూస్తే కాస్త వెలుతురు కనిపించింది. సాహితీ నా పైన ఎవరూ లేరు, గ్లాస్ కూడా లేదు. ఏంటి ఇది కూడా కలనా? ఇక ఇక ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండొద్దు అనుకుని లేచి దుప్పటి మడత పెట్టి స్పీడ్గా కిందకి వెళ్ళిపోయాను. ఇంట్లోకి వెళ్ళగానే నా ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఇల్లంతా పాడుపడ్డ ఇల్లులా మారిపోయింది. కొన్ని ఏళ్లుగా ఎవరూ లేనట్లుగా ఉంది. ఏంటిది? లేరా ఆదిత్య, నిద్రలోంచి లే, ఇది కూడా కలే అంటుంది. లే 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 సాయితీ, అత్తమ్మా, లే లే లే, నిద్రలోంచి లే, లే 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 లే, నిద్రలోంచి లే అని ఎంత గిచ్చుకుంటున్నా ఇది నిజమేనని అనిపిస్తోంది. నా బ్యాగ్ కూడా సోఫాలోనే ఉంది. నేను తీసుకెళ్లిన దుప్పటి దుమ్మపట్టి ఉంది. నమ్మలేకపోతున్నాను. సాయితీ, అత్త ఎక్కడున్నారు? ఏమైపోయారు సాయితీ అని ఏడుస్తూ బ్యాగ్ తీసుకుని బయటకు వచ్చి గేట్ ముందు నిలబడి ఇల్లునే చూస్తూ ఉన్నాను. అప్పుడే జాగింగ్కి వెళ్తున్న ఆ కాలనీ అంకుల్ నన్ను చూసి, ఏంటి బాబు ఈ ఇంటి ముందున్నా అని అడిగాడు. నేను నాకు జరిగిందంతా ఆ అంకుల్కి చెప్పాను. అయ్యో, ఆ దేవుడే నిన్ను కాపాడినట్టున్నాడు బాబు. అంటే మీకు ఇంతవరకు ఈ విషయం తెలీదా? సారీ బాబు, ఇలా చెప్పాల్సి వస్తున్నందుకు నాకు ఎలానో ఉంది. ఒక నెల క్రితం ఈ ఇంట్లో గ్యాస్ సిలిండర్ పేలి ఈ ఇంట్లో ఉండే ఆ ముగ్గురు కాలి బూడిదైపోయారు. అప్పటి నుండి ఇల్లు ఇలానే ఉంది. కానీ అప్పుడప్పుడు ఆ ఇంటి టెర్రస్ పైన ఆ అమ్మాయి ఆత్మ తిరుగుతూ కనిపిస్తుందని కాలనీ వాళ్ళంతా చెప్తూ ఉంటారు అని చెప్పి వెళ్ళిపోయాడు. అంటే రాత్రి జరిగిందంతా, నాకు కనిపించిందంతా సాయితీ అత్తమ్మ మామయ్య ఆత్మలా? అయ్యో అయ్యో దేవుడా! అంటే ఇప్పుడు సాయితీ సాయితీ లేదా? సాయితీ సాయితీ. గొడవల వల్ల బంధాలని దూరం చేసుకోకండి. బంధం దూరమైతే ఆ బాధ జీవితాంతం భరించాల్సి వస్తుంది. గొడవలు మాట్లాడుకుంటే మానిపోతాయి. బంధం ఒక్కసారి దూరమైతే ఆ బాధ ఎప్పటికీ మానలేదు. మీ దగ్గర.